రేషన్ కార్డులని దరఖాస్తు చేసుకోవాలని అనుకుంటున్నారా? గ్రేటర్ హైదరాబాద్లో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు తీసుకుంటున్నారు. ఇటీవల దరఖాస్తుల స్వీకరణపై పలు రకరకాల ప్రకటనలు రావడంతో ప్రజలు కాస్త కంగారు పడ్డారు. మీ సేవలు దరఖాస్తులు చేసుకోవాలని ప్రకటన రావడంతో ప్రజలు భారీగా అక్కడకు చేరుకొని క్యూలు కట్టారు. చివరకు టెక్నికల్ ఇష్యూస్ వచ్చాయంటూ దాన్ని ఆపేశారు. వార్డు సభల్లోని తీసుకుంటామని సిఆర్డీఓ ఫణీంద్రారెడ్డి ఓ ప్రకటన చేశారు. మళ్ళీ ఇప్పుడు టెక్నికల్ ఇష్యూస్ పరిష్కరించామని చెబుతున్నారు. ఇప్పుడు మీ సేవలో కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోవచ్చని ఆయన అన్నారు. కొత్త పేర్ల నమోదుతో పాటు తప్పుల సవరణలు, కొత్త కార్డుల కోసం అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కొత్త కార్డులకు అప్లై చేసేవారు తమ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఆధార్ కార్డులతో పాటు ఇంటి కరెంటు బిల్లును తప్పనిసరిగా తీసుకెళ్లాలి. ఇంతకుముందే రేషన్ కార్డు ఉండి ఫ్యామిలీలోని వారి పేర్లను అందులో జతపరచాలనుకుంటే వారి ఆధార్ కార్డులు ఇవ్వాలి. ఇప్పటికే ప్రజాపాలన లేదా ప్రజావాణిలో అప్లై చేసుకున్న వారు మళ్ళీ కొత్తగా దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. రేషన్ కార్డు అప్లై కోసం సర్కారు ఫీజును 50 రూపాయలు నిర్ణయించింది. ఎవరైనా అంతకంటే ఎక్కువగా తీసుకుంటే ఫిర్యాదు చేయాలని చెప్పింది. ఇప్పుడు కొత్త కార్డులతో పాటు పాత కార్డుల మార్పులకు కూడా దరఖాస్తులు తీసుకుంటుండడంతో చాలా మంది అప్లై చేసుకునే అవకాశం ఉంది.